Hi hello welcome to Manthra5 Talks. చిన్న సినిమాలుగా వచ్చి కొన్ని సినిమాలు మాత్రం భారీ హిట్ను సొంతం చేసుకుంటున్నాయి. కాంతారా, కార్తికేయ 2, డీజే టిల్లు సినిమాలు ఏ రేంజ్లో హిట్ను సొంతం చేసుకున్నాయో తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలలో సంక్రాంతి పండుగ సెలవులు ముగిశాయి. ఇక ఈ రోజు నుంచి ఆఫీసులు మొదలయ్యాయి. నెటిజన్లు థియేటర్లకు వెళ్లడం కూడా తక్కువైంది. కొన్ని సినిమాలు ఫుల్ కలెక్షన్లు సొంతం చేసుకుంటే కొన్ని మాత్రం డీలా పడ్డాయి. ఇక వీక్ డేస్లో సైతం హనుమాన్ మూవీ బుకింగ్స్ అదుర్స్ అనేలా ఉన్నాయి. సంక్రాంతికి విడుదలైన మిగిలిన 3 సినిమాల బుకింగ్స్ మొత్తం కలిపితే ఎంత వస్తుందో హనుమాన్ సినిమాకు అదే స్థాయిలో బుకింగ్స్ ఉన్నాయి. ఇక సంక్రాంతి సినిమాలలో హనుమాన్ సినిమానే టాప్ అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. హనుమాన్ మూవీ కలెక్షన్స్ రోజు రోజుకు పెరుగుతుండడంతో ఈ సినిమాకు మంచి కామెంట్స్ వస్తున్నాయి. ఇంకా నార్త్లో ఇప్పటికే ఈ సినిమా పలు క్రేజీ సినిమాల కలెక్షన్ల రికార్డులను కూడా బ్రేక్ చేసిందని టాక్. దీంతో హనుమాన్ సినిమా మరో కార్తికేయ 2 సినిమాగా మారబోతుందంటున్నారు నెటిజన్లు. కార్తికేయ 2 సినిమా కూడా చిన్న సినిమాగా వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అదే తరహాలో హనుమాన్ సినిమా కూడా మంచి భారీ హిట్ టాక్తో దూసుకుపోతుంది. వీక్ డేస్ బుకింగ్స్లో హనుమాన్ సినిమా అదుర్స్ అనిపిస్తుంది. అయితే ఈ సినిమా ఊహించని రేంజ్లో దూసుకొని పోవడమే కాకుండా సరికొత్త రికార్డులను కూడా క్రియేట్ చేసుకుంటుంది. Teja Sajja, Prasanth Varma కష్టానికి భారీ ఫలితం దక్కిందనే చెప్పాలి. ఇక హనుమాన్ సినిమా ఈ రేంజ్లో హిట్ అవ్వడానికి కారణం ఏదైనా కానీ సినిమా మాత్రం సూపర్ అంటున్నారు. పరిమిత బడ్జెట్తో ఈ స్థాయిలో హిట్ కావడం సాధారణమైన విషయం కాదంటున్నారు నెటిజన్లు. ఇక ఈ సినిమా ఎన్నో ప్రత్యేకతలతో తెరకెక్కింది. ఈ సినిమా సక్సెస్తో ఇతర భాషల్లో సైతం తెలుగు సినిమా సత్తా మరోసారి నిరూపించుకున్నట్టుగా అయితే అయ్యింది. ఇక ఈ సినిమా సీక్వెల్ కూడా భారీ లెవెల్లో తెరకెక్కిస్తారని టాక్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.